కడప జిల్లాలో గీత కులాలకు సంబంధించి 14 మద్యం షాపులకు లాటరీ పద్ధతిలో ఎంపిక చేయడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్నారు. శుక్రవారం స్థానిక కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ ఆధ్వర్యంలో గీత కులాలకు లాటరీ పద్ధతిలో 14 మద్యం షాపులు ఎంపిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా తొలుత జిల్లా కలెక్టర్ డాక్టర్ శ్రీధర్ చెరుకూరి లాటరీ ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2024-26 సంవత్సరంకు సంబంధించి మద్యం షాపులకు గీత కులాల ఎంపికకు లాటరీ ద్వారా పారదర్శక కేటాయింపులు ప్రక్రియను ప్రారంభించడం జరిగిందన్నారు. జిల్లాలో గీత కులాలకు సంబంధించి ఈడిగా, గౌడు, గౌండ్ల, గౌడ 4 కులాలకు మద్యం షాపులు కేటాయింపులకు లాటరీ పద్ధతి ద్వారా కులాల ఎంపిక ప్రక్రియ జరిగిందని అన్నారు.
ఒక నెంబర్ ఇచ్చాము. సార్ మన హానరబుల్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్యారల్గా ఫస్ట్ ఈ గ్రీన్ కాయిన్స్ నుంచి యూనిట్ని సెలెక్ట్ చేస్తారు, తర్వాత దీన్ని సెలెక్ట్ చేస్తారు ప్యారలల్గా. వాటిలో రెండు కాయిన్స్ ఏదైతే మ్యాచ్ అవుతున్నాయో అవి మనం సెలెక్ట్ చేసి ఆ యూనిట్కి ఎగనెస్ట్గా ఆ కాయిన్ది ఆ కమ్యూనిటీ సబ్ క్యాస్ట్ వాటిని ఫిక్స్ చేయడం జరుగుతుంది. ఈ ప్రపోజల్ మేము పంపిస్తాము. ఈ రోజు జరిగే ప్రాసెస్ ఇదండి. Thank.
14 coins. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. First unit coins నుంచి ఒక కాయిన్ తీస్తాము, అది రికార్డ్ చేస్తాము. సెకండ్ బి కాయిన్ నుంచి ఇది ఏ బాక్స్ చేస్తాం.
ఇక్కడికి రా,
4 ఏంటి అది?
ఇక్కడికి రా. 4 మైదుకూరు మున్సిపాలిటీ.
మైదుకూరు మున్సిపాలిటీకి సంబంధించి ఇప్పుడు సబ్ క్యాష్ని ఫిక్స్ చేయడం జరుగుతుంది. 12 ఏంటి వచ్చింది?
ఈడిగ.
ఈడిగా 12. 12 రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంత వచ్చింది?
వేముల. వేముల మండలం. వేముల.
వేముల. ఓకే. 3
గౌడ్.
13 యూనిట్. 11 కమ్యూనిటీ.
ఈడిగ.
గ్రీన్ 8, 4, దానికి 8కి 4,
2,
3కి 2, 11కి 7,
7, 2,
2కి
10,
10,
5,
5కి 8 సబ్ క్యాస్ట్, 7కి యూనిట్కి 9 సబ్ క్యాస్ట్, 14 యూనిట్కి 10, 10కి 6 సబ్ క్యాస్ట్.
10,
సబ్ కాస్ట్ పేరు చెప్పండి సార్.
సబ్ క్యాస్ట్ చెప్పండి.
ఆరు ఏడిగా.
ఈడిగే
1 చెప్పండి.
ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది సార్. చేసే ముందు ఈ జిల్లాలో
ఎక్కడది ఏం పెట్టింది? 14?
1
ప్రెస్ మీట్ పెట్టింది.
14కి 1. సారీ, ఇందాక నెంబర్ అది కేడిపి పైన క్లియర్గా ఉంది.
అదే
14కి 1. సార్ అది కొద్దిగా కరెక్ట్ చేసుకోండి.
1, 5,
1కి 5,
6, 14,
6కి 14,
9, 13.
9కి 13.
చెప్పండి ఏమంటారు?
ఓకే.
I'm Venkat Narsa, state director, ex state director, ఉమ్మడి కడప జిల్లా గౌరవ.